Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ నేను ఏంటంటే మా ఇంట్లో కిట్టి పార్టీ అయింది మొన్న, అది పెడుతున్నాను. అందరూ ఎలా ఆడాము, ఎంత అల్లరి చేసాము, ఎంత ఎంజాయ్ చేసాము, మా ఫుడ్ అంతా కూడా వీడియో తీసి పెట్టాము. అందులో ఒక ఆవిడ రజనీ అని ఒక ఆవిడ ఉన్నారు, కొంచెం బ్లాక్ శారీ కట్టుకొని ఉంగరాల చుట్టూ ఆవిడ. వాడి మ్యారేజ్ డే ఆవిడ, అందుకని ఆవిడేమో గోధుమ పాయసం చేసుకొచ్చారు. మొత్తం అన్నీ అనమాట. అంటే స్పెషల్గా అది ఆవిడ మ్యారేజ్ డేకి కూడా కుదరడం మాకు చాలా ఎంజాయ్ చేసాము. గేమ్స్ పెట్టాను, రకరకాల గేమ్స్, వాళ్ళు ఎవరు ఊహించని గేమ్స్, టైం టేకింగ్ గేమ్స్ పెట్టాను. సరదాగా అంటే ఇది మేము ఇచ్చే గిఫ్ట్లు కూడా ఇచ్చుకుంటాము, కానీ ఏం పెద్ద వేలు వందలు ఉండవండి, లక్షల్లో. నేను చిన్న గిఫ్ట్లే ఇస్తాం. చిన్న సీసా ఇవ్వచ్చు, చిన్న బొమ్మ ఇవ్వచ్చు, చిన్న గ్లాస్ ఇవ్వచ్చు, ఏదైనా 2 చెంచాలన్నా ఇచ్చుకోవచ్చు, ప్లాస్టిక్ తప్ప అని ఒక రూల్ పెట్టుకున్నాం. కానీ ఆ గిఫ్ట్ల కోసం కాదు, అదేంటంటే నేను గెలవాలి నేను గెలవాలని చిన్న పిల్లల్లాగా కొట్లాడుకుంటూ నువ్వు ఇలా చేయకు, నేను ఇలా చేస్తాను, నువ్వు ఇలా చెయ్యి అలా చెయ్యి, సరదాగా ఒకళ్ళొకళ్ళు అలా అనుకుంటూ టీజ్ చేస్తూ సరదాగా ఆడుకుంటూ సరదాగా గడిపామండి. స్కిప్ చేయకుండా అదంతా కూడా వినండి. విని మొత్తం వీడియో చూస్తూ నేను కొన్ని మాటలు చెప్తాను కిట్టి గేమ్ గురించి. మధ్య మధ్యలో ఒక మాటలు చెప్తూ మధ్య మధ్యలో మా కిట్టి గేమ్లో ఏమవుతుందో అది కూడా రన్నింగ్ కామెంటరీలా ఇస్తూ ఉంటాను. చూసి కామెంట్లో పెట్టండి. Thank you. పదండి వీడియోలోకి.
హలో ఫ్రెండ్స్, welcome అండి. చెప్పాను కదా ఇవాళ నేను కిట్టి పార్టీ పెడుతున్నాను. మా ఇంట్లో జరిగిన కిట్టి పార్టీ గేమ్స్ ఎలా ఎంజాయ్ చేసాము, ఎంత చక్కగా నవ్వుకుంటూ సరదాగా ఇవన్నీ పెట్టాను. చూస్తూను నేను చెప్పే మాటలు వినండి. దీంతోపాటు నేను మధ్య మధ్యలో ఏంటేం చేస్తున్నామో అవన్నీ కూడా చెప్తూ ఉంటాను. అసలు కిట్టి పార్టీ ఎందుకంటేనండి, ఆడవాళ్ళకి ఎంటర్టైన్మెంట్ కోసం కిట్టీలో ఎలా ఎంజాయ్ చేయాలి, మనశ్శాంతిగా ఎలా ఉంటాగలుగుతాము దాంతో, ఇవన్నీ మాట్లాడుకుందాం. ఇదేంటంటే ఇది మధ్య వయస్సు ఆడవాళ్ళ కోసమేనండి. ఇంట్లో మనశ్శాంతి కోసం ఎంజాయ్ చేయడం, దాని గురించి ఎలా చేస్తే ఎలా ఉంటాము, ఇవన్నీ అన్నమాట. ఇంట్లో అలసిపోయి, ఇంటి పనులతో అలసిపోయిన తర్వాత మన కోసం మనం గడిపే ప్రశాంతమైన సమయం అన్నమాట ఇది. కిట్టి పార్టీలు ఇలాంటివి ఎక్కడికైనా బయట ఫ్రెండ్స్తో తిరగడం అన్నది మన కోసం మనం గడిపేది కోసం, మన కోసం మనం ఎంటర్టైన్ చేసుకోవడం. అసలు మనశ్శాంతి కోసం కిట్టీలో ఆడవాళ్ళు ఎలా రిలాక్స్ అవ్వాలి, దాని గురించి మాట్లాడుకుందాం. మన కోసం టైం కావాలండి. ఆడవాళ్ళకి శాంతినిచ్చే చిన్న చిన్న మార్గాలు తెలుసుకుందాం. ఇంట్లో ఉండే ఆడవాళ్ళు, భార్యలు, తల్లులు, అమ్మమ్మలు ఎప్పుడూ ఇంటి అవసరాలు, కుటుంబ బాధ్యతలతోటి బిజీగానే ఉంటారు. ఈ వీడియోలో ఏంటంటే మన శరీరానికి మనసుకి విశ్రాంతినిచ్చే చిన్న చిన్న మార్గాలు, ఇంట్లోనే మనశ్శాంతిగా ఎలా జీవించాలో ఇలా తెలుసుకుందాం. కిట్టీలోని మనం ఎంజాయ్ చేసే చిన్న చిన్న చిట్కాలు కూడా మనం తెలుసుకుందాం. మనకి మనం ఇచ్చే మనశ్శాంతి అండి, మనకి ఎవ్వరూ ఇవ్వలేరండి. మన మనశ్శాంతిని మనమే తెచ్చుకోవాలి. ఇంట్లో ప్రతి పనిలోని భాగం అవుతూ మన కోసం కూడా ఒక క్షణం వెచ్చించగలగాలి. అలా అయితేనే మన మనశ్శాంతి ఉంటుంది. అయితే ఈరోజు మనం చర్చించుకునే దాంట్లో ఏంటంటే ఆడవాళ్ళ కిట్టీలో అంటే మనకు మన వచ్చే టైంలో ఎలా మనశ్శాంతిగా ఉండాలో అది అన్నమాట.
ఏంటంటే పనుల్లో భాగం అయిపోయాక ఒక్క క్షణం కూర్చోవాలి. ఊపిరి తీసుకోండి మెల్లిగాను, విడిచిపెట్టండి. అలా కొంచెం సేపు చేయండి. ఒక్క నిమిషం కూడా మన మనసుకు ఓదార్పు వస్తుందన్నమాట అలా చేస్తేను. మనకి నచ్చిన కాఫీ, టీ ఏదన్నా చేసుకుని బాల్కనీ లేదా చిన్న గట్టు మీదో బయట తింటేనో లేదా వర్షపు చినుకులు పడుతుంటాయి అనుకోండి, అవి చూస్తూను ఒక కుర్చీ వేసుకొని బాల్కనీలోని ఒక సిప్ చేస్తూను కొంచెం కొంచెం తాగుతూ ఉంటే ఎంతో హాయిగా ఉంటుందండి. చిన్న చిన్న కథలు వినొచ్చు, లేదంటే పాత పాటలు ప్లేలిస్ట్ సిద్ధం చేసి పెట్టుకున్నాం అనుకోండి, అవి మనం చిన్నప్పుడు మనం యువతలుగా ఉన్నప్పుడు విన్న పాటలు అన్నమాట. ఒకసారి వినగానే మన మనసు ఏంటంటే ఆ రోజుల్లోకి పోతుంది. అదే మంచి ఎంటర్టైన్మెంట్ కూడా మనకి. అంతే కదా, కిట్టి పార్టీలు ఒకటే కాదు, ఇవన్నీ కూడా మనం ఎలా విశ్రాంతి పొందగలదో చెప్తున్నాను. ఆర్ట్ మన చేతిలో వంటలు ట్రై చేయొచ్చు, రకరకాల వంటలు ట్రై చేయొచ్చు, ఏమన్నా ఆర్ట్లు ఉంటే ఆర్ట్ చేసుకోవచ్చు. ఇవన్నీ మన చేతుల్లో శక్తి ఉందని గుర్తు చేస్తూ ఉంటాయి. గుర్తు చేయడమే కదండి, మన మనసులో శాంతి కూడా వస్తుంది ఇవన్నీ చేయడం వల్ల. అంతేకాదండి, ఫోన్ ఆఫ్ చేసి మీతో మీరు గడపండి. ముందు సోషల్ మీడియాలో గడిపే సమయం కొంత తగ్గించుకోవాలి ఇప్పుడు కూడాను. ఓ పుస్తకం తీసి తిరగేయండి, చదవండి, లేదా చిన్నపాటి డైరీ ఓపెన్ చేసుకుని అక్షరాలతో మనకి మనము ఏదో మనకి నచ్చింది హ్యాపీగా ఉన్న కొన్ని వాక్యాలు రాసుకోండి. అదొక థెరపీలా అవుతుంది మనకన్నమాట. ఒకదాన్ని ఓ దేవునికి చెప్పడం వల్ల మనలో భారం కూడా తగ్గుతుంది. కొన్ని కొన్ని ఏంటంటే దేవుడికి చెప్పుకుంటే చాలా భారాలు తగ్గుతాయండి. ఏదో ఒక ముద్రలాగా వేసుకొని ప్రార్థన చేస్తూను రాత్రి నిద్రకు సిద్ధం అవ్వాలి. మనశ్శాంతి అక్కడే మొదలవుతుందండి అసలు మనకి. ఇవన్నీ చాలా చిన్న చిన్న మార్గాలండి, కానీ మనం వాటిని మన కోసం ఉపయోగించుకున్నాం అనుకోండి, వాటిని మన కోసం కేటాయించుకున్నాం అనుకోండి, మన జీవితంలో జీవితం ఆనందంగా మారుతుంది. అంతేకాదండి, ఇంట్లో ఉంటూ కూడా హాయిగా జీవించగల మనల్ని మనం మళ్ళీ ప్రేమించుకోవాలనిపిస్తుంది. ఈ చిన్న ప్రయత్నాలు చేస్తూ ఉండాలి. అంతేకాకుండా కిట్టీల్లో జాయిన్ అవ్వడం వల్ల ఏంటంటే ఎంతో మనశ్శాంతి, అసలు బయట ప్రపంచం తెలుస్తుంది, నలుగురిలో కలుస్తాము, ఎన్నో విషయాలు తెలుస్తూ ఉంటాయి. ఒకరికొకళ్ళు సహాయ సహకారాలు కానీ, లేదా మనకేమైనా కొన్ని కొన్ని సమస్యలు కూడా అప్పుడప్పుడున్న అందరితో చెప్పుకోలేము. అలాంటి కిట్టి ఫ్రెండ్స్ అంటే కొంతమంది క్లోజ్గా ఉంటాం కదా, అలా అందరం చెప్పుకుంటూను ఏదో ఒకళ్ళ కష్ట సుఖాలు ఒకళ్ళకి, ఏదో ఒక సంతోషాలు, ఇవి కొనుక్కున్నాం అవి కొనుక్కున్నాం, ఈ చీర బాగుంది. ఇంకోటి ఏంటంటే కిట్టి అని పెట్టుకోగానే ఎంతో చక్కగా తయారై బయటికి వెళ్తాము. ఒకళ్ళ ఇంట్లో కిట్టి, మన ఇంటికి ఎవరు వస్తారు, మన ఇంట్లో కిట్టి అని కూడా మనం కూడా తయారవుతాం, వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నా మనం కూడా ఎంతో బాగా తయారవుతూ ఉంటామండి. అంతేకాదు చిన్న చిన్న ఆటలు ఆడుతున్నప్పుడు ఏంటంటే మనం చిన్న పిల్లలం అయిపోతాం. చూడండి, ఇక్కడిగో నేను ఈ బాటిల్ ఎవరైతే నిలబెడతారో వాళ్ళు ఆ ప్యాకెట్ ఓపెన్ చేయాలని ఒక గేమ్ పెట్టానండి. ఆ పక్కన ప్యాకెట్ ఇది ఓన్లీ ట్రయల్ చేస్తున్నారు, తర్వాత అసలు నిజం గేమ్ మొదలవుతుంది. ఒక భారతి అనేవాడు ట్రైల్లో బాగానే సక్సెస్ సాధించింది. మీరు ఎవరన్నా ఊహించగలరా ఈ గేమ్ని?
ఎవరు గెలిచారో ఈ గేమ్లోని మీరు ఊహించి ముందు చూడకుండా పాస్ చేసి కామెంట్లో పెట్టండి. ఇది ఈవిడ మా కిట్టి ఆవిడ కాదు, కానీ మాకు బాగా క్లోజ్ ఫ్రెండ్ పద్మగారు అని. ఈవిడ మా ఇంటి దగ్గరగా ఇక్కడే ఉండేవారు. ఈ మధ్యమో మియాపూర్ వెళ్ళిపోయారనమాట. వాళ్ళ అబ్బాయి వాళ్ళ కోడలు వాళ్ళు అక్కడ ఉద్యోగాలని అక్కడ ఇల్లు కొనుక్కొని అటు వెళ్ళిపోయారు. ఇలా ఎప్పుడైనా మేము కిట్టి పార్టీలకి పిక్నిక్లకి వాటికి పిలుస్తాం మటుకు పాపం అంత దూరం నుంచి ఆవిడ పడి పడి వస్తారు, కష్టపడి వచ్చి మాతో ఎంజాయ్ చేస్తారు. ఇదే కదండి కావాల్సింది ఎవరికైనా. ఆడవాళ్ళకి కావాల్సింది ఏంటండి, మనశ్శాంతి, ప్రశాంతంగా ఉండడము, ఒకళ్ళ కోసం ఒకళ్ళు చెప్పుకోవడము, ఫోన్లో మాట్లాడుకోవడం, ఇవన్నీ ఉంటాయి. వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ గేమ్ ట్రై చేస్తున్నారు. దీని తర్వాత గేమ్ ఆడతారు చూడండి. ఇగో ఈ గేమ్ని ఇలా పెట్టి ఇప్పుడు కూడా ట్రయల్ గేమ్ అనే ఆడుతున్నారు. ఒక రౌండ్ అనమాట. ఒకసారి అందరు ఇలా వరుసగా క్యూలో నిలబెట్టాను అందరు నేను నిలబెట్టి ఇలాగ ఈవిడే రజనీ అంటేను. ఫస్ట్ ఏంటంటే ట్రైల్ వేస్తున్నారు అందరూ. మేము ఆ ట్రైల్ వేస్తాం తర్వాత చూసారా వెనకాతల మాధవి వంగి వంగి అనమాట ఎలా వెయ్యాలి అని. అంటే అదంతా సరదా క్యూరియాసిటీ, ఎవరు ఎలా ఆడుతున్నారో చూద్దాం. ఇగో ఈవిడ రమ, ఈవిడ కూడా అలాగే అనమాట క్యూరియాసిటీ. కానీ మొత్తానికి ఆడుతున్నారు, చాలా బాగా ఆడారు. ఈవిడ రేణుక అని, ఈవిడ కూడా రజనీ అన్నాం కదా వాళ్ళ ఫ్రెండ్, కానీ మాకు కూడా బాగా ఫ్రెండు. మా కిట్టీలో లేరు కానీ సరదాగా నేను ఇన్వైట్ చేశాను, వచ్చారు. నాకు కూడా హెల్త్ బాగాలేదు కదా చూడడానికి వద్దామని కూడా వచ్చారనమాట. ఇగో ఈవిడ వాసంతి గారని, వీళ్ళందరూ మీకు ఇదివరకు కిట్టీలో పరిచయం చేశారనుకోండి. ఇగో ఈవిడ భారతి. ఇందులో ఎవరికి ఇప్పుడు ఇంతమంది వేస్తున్నారు కదా, ఎవరు గెలిచారో చెప్పండి చూద్దాం. మీరు అసలు గేమ్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. అసలు గేమ్ స్టార్ట్ అయినప్పుడు ఏంటంటే వాళ్ళ ఫేసులు కాకుండా గేమే చూపిస్తాను, ఎందుకంటే వీడియో మొత్తం కవర్ అవ్వాలి. ఇగో ఈవిడే రజని, ఈవిడదే మ్యారేజ్ డే అయిందనమాట. ఆ రోజు చాలా మంచి పాయసం తీసుకొచ్చారు, అందరం తిని బాగా ఎంజాయ్ చేసాం. ఇగో గేమ్ మొదలవుతుంది చూడండి. ఇదిగో ఈ పద్మగారు అన్నాను కదా, ఈవిడ దగ్గర నుంచి గేమ్ స్టార్ట్ అవుతుంది చూడండి. ఎంత చక్కగా ఆడతారో, భలే సరదాగా ఉంటుంది. ఇది మొదలైందండి. అయితే ఏంటంటేనండి, ఇదంతా కేవలం ఎంజాయ్మెంట్కి, ఎంటర్టైన్మెంట్కి. ఇప్పుడు చూడండి ఇంత ఇలాగ ఆడుతూ ఇలా సరదాగా చిన్నపిల్లల క్యూలో నిలబడి సరదాగాను ఒకరి వెనకాతల ఒకళ్ళు నిలబడి వచ్చి, అంటే ఎవ్వరు ఒకళ్ళు తోసేసుకోకుండా మనకు మనం గెలుద్దాం అన్నట్టుగా ప్రయత్నం గబగబా అనమాట. అలా ఆడుతూ చక్కగా ఎంజాయ్ చేస్తున్నారండి. ఇగో రమ అన్న ఆవిడేమో నిలబెట్టారు, ఇప్పుడు ఆవిడ ఇప్పాలన్నమాట. ఇంకోళ్ళు వేసేదాకా ఆవిడ ఇప్పచ్చు. అందరూ ఒకటి ప్యాకెట్ అన్నది నేను సింగిల్గా కట్టలేదు, చాలా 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 మా కోడలు చేసింది, చాలా చాలా ప్యాకింగ్లు చేసింది. అన్నీ ఇప్పాలి. లోపల లాస్ట్లో గిఫ్ట్ ఎవరికి వస్తుందో ఇప్పటికైనా మీరు గెస్ చేసి పెట్టండి కామెంట్లని. ఇలా సరదాగా అవుతూ ఉంటుందండి. ఇది చెప్పాను, ఆడవాళ్ళు మనశ్శాంతి కోసం, ఎంటర్టైన్మెంట్ కోసం నెలకు ఓ రోజు ఆట విడుపు, ఆడదానికి ఆట విడుపు కావాలి కదండి. ఎప్పుడు అదే సమస్యలు, అదే ప్రాబ్లమ్స్, ఇంక ఇంట్లో ఏదో చెరువులో చేపల్లాగా కొట్టుకుంటూ ఇంట్లో సమస్యలు ఎలాగూ ఉంటూనే ఉంటాయి. పనులు ఇంక అసలు తెమలో పనులు, ఇంట్లో ఉన్నామంటే ఎప్పుడు ఏవో పనులు వస్తూనే ఉంటాయి. అలా ఆడవాళ్ళకి పనులకు కానీ లేదా సమస్యలకు కానీ తక్కువే ఉండవు. అలాగో ఇంకొక రేణుక అన్న ఆవిడ వేశారు, ఆవిడ ఇప్పుతున్నారు ఇప్పుడు. మళ్ళీ రమ అన్న ఆవిడ వేశారు, ఆవిడ తీసుకున్నారు. అదే మన గేమ్. చూసారు ఎంత సరదాగా ఉందో ఈ గేము, సరదాగా ఆడుతున్నారు. చిన్నపిల్లలాగా లాగేసుకొని ఒకళ్ళ చేతిలోంచి ఒకడు అలా లాక్కుంటూ చక్కగా ఆడుతున్నారండి. ఇది ఏంటంటే కేవలం నేను చెప్పాను కదా, ఆడవాళ్ళకి మనశ్శాంతి కోసం, ఎంటర్టైన్మెంట్ కోసం, ఆట విడుపు కోసం ఇది కిట్టి పార్టీ అనేది. ఆడవాళ్ళకండి రోజంతా ఇంటి బాధ్యతలు చూసుకుంటారు, కానీ మనశ్శాంతి కోసం మన మాటలు చెప్పుకోవడానికి, నవ్వుకోవడానికి, ఆనందించడానికి కిట్టి పార్టీ ఒక మంచి మార్గం అండి. ఈ వీడియోలోని ఒక మంచి కిట్టి పార్టీని ఎలా ప్లాన్ చేసానో చూడండి. మీరందరూ స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో చెప్పండి. ఎలా ఎంజాయ్ చేసాము కూడా మీరు చూసి చెప్పండి. ఆడవాళ్ళకి బయటకు వెళ్ళలేదంటే మనసులో మాటలేవి బయట పెట్టుకోలేరు. వాళ్ళ మనసులోనే వాళ్ళు ఉంచుకుని అలాగ పాపం నలిగిపోతారు తప్ప బయటకు వెళ్ళి చెప్పుకోలేరు. అలాంటప్పుడు ఈ కిట్టి పార్టీలు అనేవి మంచి మార్గం అండి. ఇదిగో మాధవికి వచ్చింది ఇప్పుడు పేపరు, తను చింపుతున్నారనమాట. ఇప్పుడు పాత స్నేహితులతో కిట్టి పార్టీలు చేసుకోవచ్చు, అలాగే పాత స్నేహితులు కలవచ్చు, నవ్వులు పంచుకోవచ్చు. మన శ్వాసకి ఒక మంచి పండగ లాంటిదండి. నవ్వుతూ ఉంటే గుండెల్లోంచి కడుపులోంచి ఇలా నవ్వు వచ్చి ఎంత ఆనందంగా సంతోషంగా ఉన్నాం అనుకోండి, మనకి మంచి ఎక్సర్సైజ్ కూడా అవుతుంది మన గుండెలకి, మన ఊపిరితిత్తులకిను. ఇది ఒక చిన్న స్నేహితుల వేదిక అనుకోవాలి మనం అసలు. ప్రతి నెల లేదా వారానికి ఒక రోజన్నా ఒక కిట్టి నిర్వహిస్తూ ఉండాలి అసలు. కానీ వారానికి ఒకసారి అంటే ఎవరు ఇంట్లో మా ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకోరు, మనకి అంత ఓపిక ఉండదు. నెలకోసారి మటుకు మేము చక్కగా ఎవరి ఇంట్లోనో ఒకళ్ళ ఇంట్లోనే అవుతూ ఉంటుంది. అందరూ కలిసి మాట్లాడుకోవడం కానీ, ఆటలాడడం కానీ, చిన్న చిన్న బహుమతులు ఇచ్చుకోవడం కానీ, ఇవన్నీ జీవితంలోనికి కొత్త వెలుగును తెస్తాయి. ఇదిగోటండి ఈ పద్మగారు అన్న ఆవిడకి వచ్చింది గిఫ్ట్, విండ్ బెల్ అనమాట. అలాగ బయట హ్యాంగ్ చేస్తే బయట గంటలు కొట్టుకుంటూ ఉంటాయి కదా గాలికి, అలాంటిది. ఈవిడ మా కిట్టీలో లేకపోయినా నేను అందరికీ ఒకేలాగా ఇస్తానని చెప్పాను. అలాగనే ఆవిడ గెలిచే దానికే ఉందిలేండి, అంత కష్టపడి అంత దూరం నుంచి వచ్చినందుకు ఆమె తన గిఫ్ట్ దొరికింది కదా ఆవిడకి, అదే అనుకున్నాను. సరదాగా ఆడారు అందరూ. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే హౌసీ ఆడుతున్నాం చూడండి. అదే మా కోడలు నెంబర్ పిలుస్తోంది, అందరం హౌసీలో ఆడుతున్నాం. కానీ ఏంటంటే హౌసీలో కూడా నా నెంబర్ పిలువు, నా నెంబర్ పిలువు, అవతల పిలిచేవాళ్ళని ఎక్కువగా ఈ రజనీ అన్న ఆవిడే పిలుస్తారు మాకు. ఇవాళ మా కోడలు ఉంది కదా, తను ఆడుతున్నారనమాట. అయితే ఎంత తిట్టించుకుంటాం అనమాట, నువ్వు నీ ఫ్రెండ్కి తీసావు, నాకు తీయలేదు, వాళ్ళకి తీసావు, వీళ్ళకి తీసావు, ఇలా ఏదో మాట సరదాగా అనుకుంటూ ఉంటాము, అలా మాట్లాడుకుంటూను అలా ఆడుకుంటూ ఉంటాం అనమాట. ఇదంతా చెప్పాను కదండి, మైండ్ రిలీఫు, మనసు రిలీఫు, మన ఆడవాళ్ళకి ఆట విడుపు, ఈ మూడునండి ఇది. ఇదిగో చూడండి, ఇది భారతి అన్నవాడు గిఫ్ట్ కొట్టారు, జల్దీ 5 ఏదో కొట్టారు.
ఆవిడకి డబ్బులు ఇచ్చారు. డబ్బులు పెట్టుకుని ఆడతామండి హౌసీ. 20 రూపాయలు 2 కార్డులు ఇస్తారనమాట. అలా ఆడుకుంటాం సరదా. అంటే డబ్బులు ఏం వేలు చెప్పాను కదా, వేలు లక్షలు కాదు, కానీ సరదాగా డబ్బులు పెట్టుకుంటే శ్రద్ధగా ఆడతాం. డబ్బులు అయితే ఏదో ఒకటి వదిలేస్తాం. అలా కాకుండా గిఫ్టో డబ్బులో ఏదో ఒకటి ఉందనుకోండి, సరదాగా ఆడతాం అన్నమాట. ఇప్పుడు ఈ హౌసీ ఆడుతున్నాం. అయితే కిట్టి పార్టీకి ఎలా ప్లాన్ చేయాలంటే చిన్న గ్రూప్ ఉండాలండి. 6 నుంచి 10 మంది. మేము 11 మంది ఉన్నాం అనుకోండి, ఒక్కొక్కరు ఒక్కొక్క నెల హోస్ట్ చేస్తూ ఉంటారు. చిన్న బడ్జెట్, చిన్న చిన్న కానుకలు కూడా ఉంటే ఎంతో బాగుంటుంది. కానుకలు లేకుండా చేయడం అంటే కొంచెం ఇంట్రెస్ట్ అనిపించదు గేమ్లు ఆడడానికి. మనం గిఫ్ట్ ఇస్తాము అనేసరి వాళ్ళకి ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది, గెలవాలి గెలవాలి అని ఎంత ఇంట్రెస్ట్గా ఆడారు. అలాగా ఆడుతూ ఉంటాం అన్నమాట గిఫ్ట్ ఇస్తున్నారు అనేసరికల్లాను. అయితే ఏంటంటే రాగానే welcome drink ఏదో ఒకటి ఇస్తామండి. నేనేమో కొంచెం వేడిగా ఉంది కదా అని అందరికీ మజ్జిగలు ఇచ్చాను. ఆ వాతావరణం బట్టి కొంతమంది ఏమో చలికాలము వర్షాలు పడుతుంటే సూపులు చేసిస్తారు, కొంతమంది మజ్జిగలు ఇస్తారు, కొంతమంది ఏమో ఇదిగోండి ఇలా కూర్చోబెట్టేసి ఎవరికి కిట్టి వచ్చిందో వాళ్ళ ఇంట్లో వాళ్ళని కూర్చోబెట్టి చుట్టూ అందరూ గ్రూప్లో నిలబడి ఫోటోలు తీసుకుంటూ వీడియోలు తీసుకుంటూ డబ్బులు ఇస్తారనమాట. మేము మనిషి 5,000 వేసుకుంటాము, 11 మంది అనమాట. అలాగే 5,000 వేసుకొని చక్కగాను అందరూ అదో సరదా, ఈ డబ్బులే మనం మిగిలిపోతాయి, మళ్ళీ ఇందులో 5,000 తీసి అందరికీ ఇస్తూ ఉంటాం కదా, మళ్ళీ ఆ 11 మందికి మనం పనిచేయాలి కదా. ఇన్కమ్ ఉన్న వాళ్ళకైతే పర్వాలేదు, రిటైర్ అయిన వాళ్ళకంటే అవే డబ్బులు పంచుకోవడం, లేదా కొనుక్కుంటే మళ్ళీ హస్బెండ్స్ ఇవ్వడం ఏదో ఉంటుందనుకోండి. ఇదిగో నన్ను ఇలా కూర్చోబెట్టారు, అందరూ కలిసి డబ్బులు ఇస్తున్నారు. ఇలా గ్రూప్లో మేము ప్రతి వీడియోలో ప్రతి కిట్టి పార్టీలోని ఇలాగే అందరం కూర్చొని అందరం కలిసి ఒకరికి ఇవ్వాలి అని అనుకుంటాం అనమాట. అలాగే అవుతోంది. ఇదిగోటి మొత్తం నాకు నా డబ్బులు నాకు ఇచ్చేశారు. ఇదేంటి ఈ డబ్బులు వచ్చినందువల్ల నాకేమో లక్షలు వేలు వచ్చేని కాదండి, సరదా, అదొక ఎంటర్టైన్మెంట్ అంతేను. ఇదో గేమ్ అండి. గేమ్ ఏంటంటే హౌసీ కాయిన్స్ ఉంటాయి కదా, 90 అందరికీ టేబుల్ మీద వేసాము. టేబుల్ మీద వేసి నేను ఒక పేపర్ మీద కొన్ని నెంబర్స్ మాత్రమే రాశాను, కొన్ని అందరూ అన్నీ రాయము, కొన్ని రాస్తాము. అయితే ఈ టేబుల్ మీద వేసి ఇలా కల్పిస్తూను మొత్తం అందరినీ ఏంటంటే ఒక్కొక్క నెంబర్ తీసి ఆ నెంబర్ తీసి పేపర్ మీద ఎక్కడుందో వెతుక్కొని పెట్టాలి. అంటే అది కూడా వరుసగా రాయ నెంబరు ర్యాండమ్గా రాస్తాం, ఎక్కడెక్కడో ఇది మూలకోటి ఆ మూలకోటి అలా రాస్తూ ఉంటాము. అది వాళ్ళు ఏంటంటే తీసి పెడుతూ ఉండాలి, అక్కడ వెతుక్కోవాలి, పేపర్ మీద వెతుక్కోవాలి, పెట్టాలి. ఒకవేళ పేపర్ మీద లేదంటే ఆ ఛాన్స్ వదిలేసి మళ్ళీ డైస్ వెయ్యాలి. అది డైస్ వెయ్యాలి. డైస్ వేస్తే 5 2 వచ్చిందనుకోండి, 52 అని పెట్టాలి. అలాగనమాట ఈ గేము 1 మినిట్ గేమ్ అనమాట. ఇది కూడాను 1 మినిట్లోని ఎవరు ఎక్కువ వేస్తారో ఇది కూడా ఒక గేమ్ లాగా పెట్టారనమాట. అంటే కొంచెం టైం టేకింగే, కానీ మరి కూర్చున్న తర్వాత మాట్లాడుతూ చక్కగా ఎంజాయ్ చేయాలంటే గేమ్లు కూడా ఉంటేనే కదా ఎంజాయ్ చేయగలుగుతాము. అది ఆడుతున్నారండి. అయితే ఇందాక చెప్పాను కదా కిట్టి పార్టీ నుంచి కొన్ని వంటలు రకరకాల 11 మంది 11 రకాల వంటలు వస్తాయి. అంటే ఎవరింట్లో కిట్టి అయితే వాళ్ళు ఏంటి, అన్నము, పెరుగు, అప్పడాలు, వడియాలు ఏవో అలాంటివి వేయించడం మాత్రమే. మిగిలిన వాళ్ళందరూ కూడా ఒకడు ఒక ఫ్రై అని, ఒకడు కూర అని, ఒకడు సాంబార్ అని, ఒకడు అంటే స్వీట్ అని, హాట్ అని, స్నాక్స్ అని అన్నీ ఏవేవో తీసుకొస్తూ ఉంటారు. ఇందాక చెప్పాను కదా welcome drink ఏంటంటే కొంతమంది నిమ్మకాయ రసం, అంటే ఇది ఎండాకాలం అయితే కొంచెం నిమ్మకాయ రసంలాగా అనమాట. అలాగే ఏవి ఎవరికి తోస్తే వాళ్ళు ఇస్తారు. ఈ స్నాక్స్ కొంతమంది వాళ్ళు స్నాక్స్ రాస్తాం కదా, వడలు అలాంటివి పట్టుకొచ్చారనుకోండి, రాగానే ముందు అందరికీ స్నాక్స్ ఇచ్చిస్తారు. అవి తింటూ నిమ్మకాయ రసం తాగి అప్పుడు హౌసీ గేమ్లో 2 గేమ్లు ఆడంది మేము లంచ్ కూడా చేయనమాట. అలా ఆడుతూ అలా చేస్తూ ఉంటాము. అంత 2 గేమ్లు అయిన తర్వాత లంచ్ చేస్తాం. లంచ్ తర్వాత ఓపిక ఉందా ఇంకా హౌసీ గేమ్స్ ఆడతాం, లేదంటే టైం లేకపోతే ఇగో ఇలా పెట్టిన గేమ్లు బట్టి టైం అండి. నేను చాలా టైం టేకింగ్ గేమ్లు పెట్టాను, అందుకని కొంచెం మరి మళ్ళీ హౌసీ ఆడడానికి మా టైం దొరకలేదనమాట. ఇలాగ మరి చిన్న చిన్న ఇండోర్ గేమ్స్ ఆడుకోవచ్చు, తంబోలా ఆడుకోవచ్చు, చైర్ గేమ్ ఆడుకోవచ్చు, క్విజ్ పాటల పందెం పెట్టుకోవచ్చు. ఈ ఆటలే కాకుండా ఈ ఆటలే మనకి ఎన్ని ఊపిరిలాగా ఉంటాయి అసలు. ఎంతో నవ్వులు, ఎంతో సందడి. మళ్ళీ బాల్యంలోకి వెళ్తున్నామా అన్నంత అనుమానం వస్తుంది. అయ్యో చిన్నపిల్లలం అయిపోయామే, చిన్నపిల్లప్పుడు ఆడేమో లేదో మనకు గుర్తులేదు, ఈ ఆటలు వేరు, ఇప్పుడు టైమింగ్స్ వేరు, ఇవన్నీ వేరు కదా, అందుకని ఇవి తెలియవు. కానీ ఇప్పుడు మనం ఎంజాయ్ చేసే ఎంజాయ్ ప్రతి ఈ నెల అయిపోయిందా మళ్ళీ నెల ఎవరికి వస్తుందా, ఎప్పటిదాకా ఆగడం, వాళ్ళ కోసం ఆగి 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 ఎప్పుడు కిట్టి పార్టీ పెడతారు, ఎప్పుడు 15 దాకా చూస్తాం, 15 నుంచి ఎప్పుడు పెడతారు, ఎప్పుడు పెడతారు అడిగి. అంటే కిట్టి పార్టీ అంటే కేవలం ఎంజాయ్మెంట్, ఎంటర్టైన్మెంట్ కోసం సందడి, ఇలా ఆటలాడడానికిను, అరుపులు కేకలు పెట్టడానికి, అందరూ నవ్వుతూ మాట్లాడడానికిను. ఇదేంటంటేనండి మనసులో మాటలు కూడా పంచుకుంటాం. కొన్నిసార్లు మనకి ఒకరు అర్థం ఒక్కొక్కరు కొన్ని కొన్ని అర్థం చేసుకోలేరు, కానీ స్నేహబంధంలో మటుకు మనం మాట్లాడుకోవచ్చండి. బాధలు చెప్పుకోవచ్చు, ఆనందాలు చెప్పుకోవచ్చు, ఆరోగ్య విషయాలు చెప్పుకోవచ్చు, పిల్లల సమస్యలు చెప్పుకోవచ్చు. ఇవన్నీ ఏంటంటే మన మనసుకి ఒక తేలిక చేసిన థెరపీ లాంటివి అన్నమాట. మన మనసును ఎంతో తేలికపరుస్తాయి, ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంచుతాయి. అంటే గుండెల్లో భారం దింపుకోండి అంటారు అనేవారు మన పెద్దల పూర్వం. అలాగనమాట. సంతోషాన్నైనా కష్టాన్నైనా ఫ్రెండ్స్తో చెప్పుకున్నాం అనుకోండి, ఆ భారం దిగుతుంది. కడుపు బయట ఇంకెవరికైనా చెప్పామనుకోండి, మనకు అనవసరంగా బయట పడేస్తారు మనని. అది ఇలాంటి స్నేహితులు ఉన్నారనుకోండి, ఇప్పుడు ఇలాగా అలాంటి స్నేహితులు ఉన్నప్పుడు మన సమస్యల్ని వాళ్ళ కడుపులో దాచుకుంటారు, బయటికి చెప్పరు. కావలిస్తే వాటి పరిష్కార మార్గాలు మంచి మంచివి ఇవ్వగలుగుతారు మన ఫ్రెండ్స్ అయితేను.
చివరిగా ఏంటంటేనండి, కిట్టి పార్టీ పంచుకోవడం ఒక వేదిక మాత్రమే కాదండి, ఇది మన మనశ్శాంతికి ఒక మార్గం. ఇలా నెలలో ఒక్కరోజైనా స్నేహితులతో కలవడం, నవ్వడం, బతుకును సింపుల్గా చేసుకోవడం, అదే నిజమైన ఎంటర్టైన్మెంట్ అండి. కొంతమంది కిట్టి పార్టీని చిన్న చూపుగా చూస్తారు. అలాంటి వాళ్ళకి చెప్పండి ఏమని, ఇది స్నేహం కోసం, మానసిక ఆరోగ్యం కోసం, మన హృదయాని కోసం అవన్నీ మన హృదయానికి కావాలి కదా, అందుకోసం మేము ఇలా ఎంజాయ్ చేస్తున్నాము. మన జీవితంలో కూడా హాస్యం, స్నేహం ఉంటే అందం ఇవన్నీ కూడా అటు స్వయంగా వస్తాయన్నమాట ఆటోమేటిక్గాను. ఇలా సంతోషంగా అనుభవించి, అంటే ఆటలాడి పాటలు పాడి ఇలా సంతోషంగా ఉన్నాం అనుకోండి, ఆటోమేటిక్గా ఇవన్నీ వస్తాయి అన్నమాట. ఏమిటొస్తాయి? మానసిక ఆరోగ్యం వస్తుంది, మానసిక హృదయానికి కొంచెం సంతోషంగా ఉందనుకోండి ఆటోమేటిక్గా అందం పెరుగుతుంది. ఇలా ఎన్నో జరుగుతుంటాయి. ఇదండి వాళ్ళ కిట్టి పార్టీ గురించి ఎంత వివరంగా చెప్పాను. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. ఇగో గేమ్లు అవుతున్నాయి. గేమ్లు అయిపోయిన తర్వాత లాస్ట్లో మనం మంచి ఆలోచన కూడా చెప్తాను. ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరందరూ ఇలాగ ఆడతారా? ఎవరైనా ఇలా కిట్టి పార్టీ ఎంజాయ్ చేస్తారా? మా వంటలన్నీ చూశారు కదా, మసాలా వడ, దొండకాయ ఉల్లికారం కూర, ఆ తర్వాత వంకాయ కూర, ముక్కల పులుసు, పులిహార, టమాటా రైసు, ఇలా రకరకాల మనిషి రకం అందరు ఎంతమంది వచ్చారో అందరూ ఒక్కొక్క ఐటెం పట్టుకొచ్చారండి. చాలా బాగున్నాయి అన్నీ, ఎంత రుచిగా సంతోషంగా తిన్నాం. తిన్నప్పుడు వీడియో తీయలేకపోయాను. మా ఇంట్లోనే కిట్టి అయితే నాకు కొంచెం బాధ్యత ఉంటుంది కదా, నేను తీయలేకపోయాను. నేను కూడా కొంచెం సిక్ అయ్యాను కదా, ఎక్కువ లేచి చేయకుండా మా కోడలు ఉంది కదా, తనే అన్నీ చేసింది కాబట్టి కొంచెం బాగానే ఎంజాయ్ చేయగలిగాం అందరూను. మా కోడలు అన్ని గేమ్స్ అన్నీ ప్రిపేర్ చేసి పెట్టింది కాబట్టి. ఇదండి, ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి, ఇంకో గ్రూప్ ఫోటో లాస్ట్లో తీసుకున్నాం. ఇదంతా అనమాట. అందరం ఎప్పుడు ఇలా గ్రూప్ ఫోటో కూడా లాస్ట్లో ఒకసారి తీసుకుంటూ ఉంటాం, సరదాగా ఎంజాయ్ చేసాం. తప్పకుండా అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you. ఆవిడకి ఇప్పుడు హ్యాపీ మ్యారేజ్ డే చెప్తున్నాం అందరం కలిసి. ఇది okay, thank you, bye bye.
చూశారు కదా మా కిట్టి పార్టీ అంతా చూశారు కదా, గేమ్స్ చూశారు కదా, ఎలా ఉంది, మీరు ఎంజాయ్ చేశారా? మీరు కూడా చూసి మీరు ఎవరైనా ఇలా చేసుకుంటారా? ఇది కూడా కామెంట్లో పెట్టండి. మంచి ఆలోచన. మంచి ఆలోచన ఏంటంటే, సత్యం తెలిసిన మనిషి మౌనంగా ఉన్నప్పుడు అసత్యంకి గెలుపు నిశ్చయం అవుతుంది. ఇదండి వాడు మంచి ఆలోచన. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you.